హాయ్ అండి, Gadwal plus work blouse concept ఇంకా కొన్ని కొత్త కలర్స్ యాడ్ అయిపోయాయి. ఇందులో ఎన్ని శారీస్ ఇలా డిస్పాచ్ చేసి వస్తున్నాయి, డిస్పాచ్ చేసి ఇంకా డిస్పాచ్ చేసేవన్నీ చూపిస్తే బాగుంటుండే అనిపిస్తుంది, కానీ టైం లేక అస్సలు చూపించడం లేదు. ఇంకా కొన్ని కొత్త కలర్స్ అయితే యాడ్ అయిపోయాయి. కరెంట్ అయితే లేదు, బయట వెంటిలేషన్కే తీసేస్తున్నాం మనం వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ అయితే ఒక్కసారి క్లియర్గా చూసేసుకోండి. మా వాళ్ళు అయితే క్లియర్గా ఫోటో కూడా షేర్ చేస్తారు. Thank you so much. మీరు ఈ లావెండర్కి సేమ్ మన హార్ట్ డిజైన్లో ఎంత రెస్పాన్స్ ఇచ్చారో అంతే రెస్పాన్స్ ఇస్తున్నారు. లావెండర్కి గ్రీన్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. Twenty five hundred free shipping అండి. Gadwal plus work blouse, work వచ్చేసి కంప్లీట్గా నేను లాస్ట్లో ఒకటి అయితే చూపించేస్తాను. అండ్ శారీలో ఉన్న బార్డర్ అయితే ప్యాచ్ వర్క్ అయితే చేసేస్తాము. కొత్తగా యాడిపోయాయి కలర్స్ అన్నీ, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడే వేడి వేడి పకోడీలాగా స్టాక్ అయితే దిగిపోయింది, అంత బాగుంది కలర్ కాంబినేషన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ వింటేజ్ లుక్ అయితే క్రియేట్ చేస్తుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు, దివాళీకి మాత్రం బెస్ట్ శారీ అని చెప్తాను. దివాళీకనే కాదండి, ఇది నాన్ స్టాప్గా ఎప్పుడు కట్టుకున్నా కానీ అస్సలు ట్రెండింగ్ పోని డిజైన్, కలర్ కాంబినేషన్. మీకు ఒక శారీ బ్లౌజ్ చూపిస్తానన్నాను కదా, చాలా వరకు తెలుసు, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి. హ్యాండ్స్కి అయితే కంప్లీట్గా ప్యాచ్ వర్క్ అయితే చేసేస్తామండి. శారీలో పైన బార్డర్ తీసుకొని ప్యాచ్ వర్క్ చేసేస్తాము. ఇలా బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ ఉంటుంది. And sari plus work blouse వచ్చేసి twenty five hundred free shipping, only online payment, cash on delivery అయితే కాదు. ఓకేనా, బాయ్ మరి. సారీ అండి, ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. మా వాళ్ళు బిర్రగా ఐస్ క్రీములు, కూల్ డ్రింక్స్లు తాగేసి అండ్ దగ్గొస్తుంది, అందుకే పాస్ చేసి లాస్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూపించేస్తున్నాను.
కాదక్క, ఆ శారీ ఈ శారీ సేమ్ అని చూపిస్తున్నా, అందుకోసం అది లాస్ట్ పెట్టినా.
ఓహో నా సార్, ఓకే ఓకే, మిస్టేక్ చేస్తే ఇలా కవర్ చేసుకోవడంలో కవరింగ్లో మా వాళ్ళు బెస్ట్ అని చెప్తాను. Twenty five hundred free shipping. ఓకేనా, బాయ్ మరి.